నేను ఇందాకనే మిమ్మల్ని అడిగాను, నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు.
అది ఈ కేసుకు సంబంధించి సార్, ఈ కేసు
నేను ఒక All India Service, Indian Police Service సంబంధించిన అధికారిని. నేను నేటివ్ ఆఫ్ andhra pradesh, అనంతపూర్ జిల్లా. నాకు వెంకటేశ్వర స్వామి దగ్గర సర్వీస్ చేయాలని ఒక మంచి ఆశతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వం నన్ను ఇక్కడ అపాయింట్ చేసింది. నేను తప్పకుండా చట్ట ప్రకారమే ఉద్యోగం చేయడం జరుగుతుంది.
సార్, గతంలో పోలీస్ యూనియన్లు గతంలో ఏదైనా ఒక అధికారిని విమర్శిస్తే మీసాలు ఇవ్వడము, తొడలు కొట్టడం లాంటి వ్యవహారాలు చేసాయి. ఇప్పుడు మీలాంటి డీజీ మీద కానీ మీ మీద కానీ విమర్శలు చేస్తే కనీసం స్పందించడం కూడా లేదు. ఏ విధంగా
అందుకే నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. కేవలం ఈ కేసు విచారణ పూర్తయిందని చెప్పడానికి మిమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది. తప్పకుండా చట్ట ప్రకారం నా విధి నేను నిర్వర్తిస్తాను.
సార్, ఆ రోజు అత్యాచారం జరిగిపోయింది
అంటే సార్ మీకు అండగా ఉంటాం, ప్రభుత్వ యంత్రాంగానికి అండగా ఉంటామని పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు. అంటే ఇలాంటి విమర్శలు మీరు ఏ విధంగా తీసుకుంటారు సార్? అంటే తెలంగాణ నుంచి తీసుకొచ్చాము అంటే అలాంటి మాటలను ఏ విధంగా తీసుకుంటారు?
సార్. సార్, ఇప్పటి వరకు సోషల్ మీడియా సంబంధించి ఎంతమందిని జిల్లాలో అరెస్ట్ అయ్యారు? దానికి సంబంధించి ఏమైనా డేటా?
అన్నీ కూడా చట్ట ప్రకారమే మేము విధులు నిర్వర్తించడం జరుగుతుంది. ఇటీవల ఎర్రవారిపాలెం పోలీస్ స్టేషన్లో యలమంద గ్రామంలో జరిగిన సంఘటనపై కేసు విచారణ పూర్తి అయింది. ఈ కేసు పూర్తిగా విచారించిన తర్వాత ఇందులో ఒక జువెనైల్ అబ్బాయిని అదుపులో తీసుకొని ఫర్దర్ ఎంక్వైరీ చేసిన తర్వాత కేసు విచారణ పూర్తి అవ్వడం జరిగింది. కేవలం అమ్మాయి, స్నేహితుడు ఇద్దరు కలిసి ఈ కేసులో దర్యాప్తులు తేలింది. ఇద్దరు కూడా ఒకే స్కూల్లో ఒకే తరగతిలో చదువుతున్నారు, క్లాస్మేట్స్, అదే ఊరికి సంబంధించిన అబ్బాయి. వారి మధ్య స్నేహం ఉంది. కేవలం పథకం ప్రకారం ముందు మాట్లాడుకున్నట్లుగా వారిద్దరు కలిసి మాట్లాడుకోవాలని ఈవినింగ్ వాళ్ళు మాట్లాడుకున్న సమయంలో లేట్ అవ్వడం వలన వీళ్ళ అమ్మ నాన్న వెతుక్కుంటూ రావడం, ఏం చెప్పాలో అనే ఒక భయంతో అప్పటికప్పుడు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని అమ్మాయి చెప్పిన మాటలు తప్ప ఇక్కడ ఎటువంటి అఫెన్స్ జరగలేదు. అత్యాచారం జరగడం కానీ, లేదా ఒక మోటార్ సైకిల్లో ఇద్దరు వచ్చి అడ్డగించి దాడి చేశారు, మత్తుమందు తాపిచ్చారు అని ఏదైతే ఆ అమ్మాయి ముందే ప్లాన్ చేసుకొని వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పింది తప్ప ఇక్కడ ఫర్దర్ అఫెన్స్ అనేది ఎక్కడ విచారణలో డిటెక్ట్ అవ్వలేదు. క్లియర్గా ఎవిడెన్స్ that అమ్మాయి వాళ్ళ స్నేహితుడు యొక్క ఐడెంటిటీని చెప్పడానికి భయపడి ఆ అబ్బాయిని రక్షించాలనే ఒక రీజన్తో అప్పటికప్పుడు ఈ కట్టుకథ అల్లి వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పడం జరిగింది. వాళ్ళ అమ్మ నాన్న భయపడి ఇమీడియట్గా పిహెచ్సికి తీసుకెళ్ళడం, తర్వాత జరిగిన సంఘటన అంతా కూడా మీరు గమనించారు. ఫర్దర్ మళ్ళీ మెటర్నిటీ హాస్పిటల్ తీసుకెళ్ళడం, అక్కడ మెడికల్ ఎగ్జామినేషన్ చేయడం అన్నీ కూడా చేశారు. అమ్మాయి యొక్క స్టేట్మెంట్ రికార్డు చేయడానికి, తర్వాత తగిన నిర్ధారణ చేయడానికి, పూర్తిగా విచారించడానికి చాలా సమయం పట్టింది. అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత కేవలం తన స్నేహితుడి యొక్క ఐడెంటిటీ చెప్పడానికి భయపడి ఈ కేవలం అమ్మాయి ఈ విధంగా చెప్పింది. ఇందులో ఎటువంటి అఫెన్స్ జరగలేదు. కానీ అమ్మాయి మైనర్ అవ్వడం, అబ్బాయి కూడా మైనర్ జువెనల్ ఇన్ జస్టిస్ కింద ఉండడం వల్ల అబ్బాయిని అదుపులో తీసుకుని ఇప్పుడు జువెనల్ జస్టిస్ హోమ్కి పంపడం జరుగుతుంది. తర్వాత జరిగిన సంఘటనలో ఇమ్మీడియట్గా ఈ కేసు ఖచ్చితంగా జరిగిన వెంటనే బాకరాపేట ఇన్స్పెక్టర్ కానీ, ఎస్ఐ కానీ, అక్కడున్న మహిళా కానిస్టేబుల్ కానీ ఇమీడియట్గా ఆల్మోస్ట్ 20 మినిట్స్లో అక్కడికి 25 కిలోమీటర్ ఉంటుంది, అది 20-25 మినిట్స్లో రష్ అప్ అవ్వడం జరిగింది. ఫిజికల్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నుండి మళ్ళీ హైయర్ సెంటర్కి తీసుకురావడం జరిగింది. కానీ ఇందులో పోలీసు వారికి దర్యాప్తు చేయడానికి ఎటువంటి సమయం ఇవ్వకుండా తెలిసిన విషయాన్ని ఎవరికి వారు ఆపాదించుకొని సోషల్ మీడియా అభ్యర్థులు మాట్లాడడం ఇది సబబు కాదు. మైనర్ గారి విషయంలో అసలు సబబు కాదు. సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం వారి యొక్క ఐడెంటిటీని కానీ ఏది కూడా బయటికి రివీల్ చేయకూడదు. కానీ అటువంటి సమయంలో తర్వాత జరగబోయే కేసులు కొంతవరకు పోలీసు వారికి తగిన సమయం ఇచ్చి తప్పకుండా ఏం జరిగింది అని వారి ద్వారా తెలుసుకుంటే బాగుంటుంది. ఒకసారి సోషల్ మీడియాలో ఒక డైరెక్షన్లో వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేయడం అనేది చాలా సమయం పడుతుంది. కాబట్టి మీడియా అందరి ద్వారా పోలీస్ వారికి ప్రజలు మిగతా వాళ్ళు దర్యాప్తుకు సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you. Forensic report వచ్చింది, ఫైనల్ రిపోర్ట్ ఆల్సో ఎటు రిసీవ్.
సార్ చేతి మీద వాడి మీద గాయాలు
అవి కూడా దర్యాప్తులో తేలింది ఏంటంటే ఈఎంఐ తన గాజుతో ఇంజూరీ చేసుకుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇవేమీ ఇప్పటివరకు ఆధారాలు చెప్పలేదు. ఆ అమ్మాయి క్లియర్ స్టేట్మెంట్ అనేది రికార్డ్ చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగిన దర్యాప్తులో కూడా కేసు పూర్తిగా విచారణ ఇదే జరిగింది. అన్ని రిపోర్ట్స్ తీసుకోవడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది.
సార్, అమ్మాయి
సార్, సోషల్ మీడియా కేసులు ఏమైనా పెడుతున్నాం సార్. సోషల్ మీడియాలో వైరల్ చేసి మైనర్ బాలిక మీద.
అమ్మాయి దాని మీద ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది తప్పకుండా.
అంటే మత్తు పదార్థాలు ఇచ్చారు, అత్యాచారం చేశారు కొంతమంది అన్నారు కదా సార్, దానిపైన ఏమైనా కేసులు నమోదు?
అదంతా కూడా అమ్మాయి తర్వాత దర్యాప్తులో కేవలం ఆ అమ్మాయి కల్పించిన కట్టుకథ మాత్రమే.
సార్ ఇప్పుడు అక్కడ ఇష్యూ చేసి
నిజంగా అమ్మాయికి మత్తుమందు తాపిస్తుంటే ఖచ్చితంగా ఆ మెడికల్ టెస్ట్లో, బ్లడ్ టెస్ట్లో ఖచ్చితంగా ఇవన్నీ కూడా రావాల్సిందే.
సార్ ఇప్పుడు అక్కడ ఇష్యూ చేశారు కొంతమంది, ఇట్లా మత్తు ఇచ్చారని చెప్పేసి ఇష్యూ చేశారు హాస్పిటల్ కాడ. వాటి మీద ఏమైనా కేసులు?
కేసు ఉందా?
అదే చెప్తున్నా. అందుకని పోలీసు వారికి ఎటువంటి సమయం ఇవ్వకుండా దర్యాప్తు కోసం సమయం ఇవ్వలేదు.
ఆ అమ్మాయి తండ్రి
అండ్ ఇమీడియట్గా సోషల్ మీడియాలో రకరకాలుగా వదంతులు వ్యాపింపజేయడం వల్ల ఆ రోజే నేను చెప్పడం జరిగింది, తగిన సమయం పోలీసు వారికి దర్యాప్తు చేయడానికి ఇవ్వమని చెప్పి కూడా ఇప్పుడు కూడా రాబోయే కేసెస్లో కూడా తొందరపడి సోషల్ మీడియాలో ఒక ప్రచారం చేసి దుష్ప్రచారం చేయడం తప్పు అని చెప్తున్నాను.
అది పెట్టింది అబ్బాయి సార్, అమ్మాయి తండ్రి మాట్లాడున్నాడు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడున్నాడు. అతని మీద ఏమైనా కేసు పెట్టే ఆలోచనలు ఉన్నాయి?
అబ్బాయి ఎక్కడ అమ్మ
అమ్మాయి తండ్రి కూడా మాట్లాడున్నాడు, మా ఉరి శిక్ష వేయాలి, మా అమ్మాయి మూలుగుతూ ఉంది, పొదల్లో ఇబ్బంది పడుతూ ఉంది అని చెప్పి అతనే మాట్లాడున్నాడు.
అదైతే మా దృష్టికి రాలేదు, will see verify.
sir video ఒకసారి అన్ని విషయాలు చూస్తాం సార్, ఆ విషయం కూడా చూస్తుంటే బాగుంటుంది. ఓవరాల్గా చూస్తే ఆ అమ్మాయి అత్యాచారం చేసినాడు అని చెప్పి అతను మాట్లాడుతున్నాడు. తర్వాత ఏమంటే
ఎక్కడుంది ఒకసారి చూపించండి.
ఎక్కడ అదైతే ఇప్పటివరకు అబ్జర్వ్ చేయలేదు, మేమైతే అబ్జర్వ్ చేయలేదు. మరి మీరు ఎవరు తీశారో చెప్పండి,
ఉరి శిక్ష వేయాలని అంత పెద్ద విషయంలో
మీ దగ్గర ఉంటే నాకు
మీరు
మాట్లాడుతున్నాడు. పెద్ద
ఇవ్వండి.
చూపించండి, తప్పకుండా
పెద్ద విషయాలు కూడా ఉన్నాయి,
కాదు, మీ దగ్గర ఉంటే నాకు ఇవ్వండి.
ఇవ్వండి, మీరు తప్పకుండా అవి అందించండి, తప్పకుండా చేస్తాం.
పంపిస్తారు నోటీస్ ఉంది.
మరి వాళ్ళ ఫాదరే వచ్చి మీడియా ముందు ఆ రోజు హాస్పిటల్ దగ్గర చెప్పడం జరిగింది కదా,
తర్వాత సార్ 8 గంటల తర్వాత సార్ అది జరిగింది.
కానీ నాకు
ముందు అయితే బిఫోర్ వేరే ఉంది, ఆఫ్టర్ వేరే ఉంది.
ఇవ్వండి మీరు అది మీడియా పోలీస్ వారికి అందించండి తప్పకుండా.
సార్, మీరు వచ్చిన తర్వాత మార్పు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఎప్పటికప్పుడు కేసులు ఛేదిస్తా ఉన్నారు. అంటే దీంట్లో కూడా విచారణ పూర్తయింది, కానీ మిమ్మల్ని టార్గెట్ చేస్తూ సప్త సముద్రాలు దాటినా సరే ఆ ఎస్పీని వదిలిపెట్టమని చెప్పి ఒక నేత మీకు అది ఈ కేసుకు సంబంధించి సార్ అడుగుతున్నా, ఈ కేసుకు సంబంధించి అడుగుతున్నా.
నేను ఇందాకనే మిమ్మల్ని అడిగాను, నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు.
అంటే నేను ఏ విధంగా చూడాలి సార్? అంటే మీరు ఇంత కష్టపడి పనిచేస్తా ఉంటే మీ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం పనిచేస్తా ఉంటే
నేను ఒక all India service, Indian police service సంబంధించిన అధికారిని. నేను నేటివ్ ఆఫ్ andhra pradesh, అనంతపూర్ జిల్లా. నాకు వెంకటేశ్వర స్వామి దగ్గర సర్వీస్ చేయాలని ఒక మంచి ఆశతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వం నన్ను ఇక్కడ అపాయింట్ చేసింది. నేను తప్పకుండా చట్ట ప్రకారమే ఉద్యోగం చేయడం జరుగుతుంది.
సార్, గతంలో పోలీస్ యూనియన్లు గతంలో ఏదైనా ఒక అధికారిని విమర్శిస్తే మీసాలు ఇవ్వడము, తొడలు కొట్టడం లాంటి వ్యవహారాలు చేసాయి. ఇప్పుడు ఇలాంటి డీజీ మీద కానీ మీ మీద కానీ విమర్శలు చేసిన కనీసం స్పందించడం కూడా లేదు. ఎందుకు?
అందుకే నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. కేవలం ఈ కేసు విచారణ పూర్తయిందని చెప్పడానికి మిమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది. తప్పకుండా చట్ట ప్రకారం నా విధి నేను నిర్వర్తిస్తాను.
సార్, ఆ రోజు అత్యాచారం జరిగిపోయింది
అంటే మీకు అండగా ఉంటాం, ప్రభుత్వ యంత్రాంగానికి అండగా ఉంటామని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. అంటే ఇలాంటి విమర్శలు మీరు ఏ విధంగా తీసుకుంటారు సార్? అంటే తెలంగాణ నుంచి తీసుకొచ్చాము అంటే అలాంటి మాటలను ఏ విధంగా తీసుకుంటారు?
సార్. సార్, ఇప్పటి వరకు సోషల్ మీడియాకు సంబంధించి ఎంతమందిని జిల్లాలో అరెస్ట్ అయ్యారు? దానికి సంబంధించి ఏమైనా డేటా?
అన్నీ కూడా చట్ట ప్రకారమే మేము విధులు నిర్వర్తించడం జరుగుతుంది. Thank you.
అది ఇందాక తీసుకున్నారు కదా మీడియా, ఇప్పుడు సపరేట్ తీసుకోండి, సపరేట్ తీసుకోండి. ఓకే ఓకే,
సార్ కూర్చోండి సార్.
రా
సార్ రవి సార్ కూర్చోండి సార్.
కూర్చోండి. ఓకే, కూర్చోండి.
4 డేస్ జరిగింది.